వర్మ గారికి ఆ, నాగబాబు రాకతో రాజకీయ భవిష్యత్తు ఉండదు అని చెప్పి కొంతమంది విమర్శిస్తున్నారు.
ఆ విమర్శలు వాళ్ళకే మేడం, అదేం కాదు. అంతర్గతంగా వ్యవహారాలు ఏదో ఉండొచ్చు, కానీ ఆ వర్మగారు అనేది Pitapuram నికి చాలా మంచి వ్యక్తి. ఆయన తీసుకోవాల్సింది ఏం కాదు. ఆయనకి మంచి క్యాడర్ ఉంది ఇక్కడ. ఆయన తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి కూడా ఉండి మంచి సానుభూతిపరుడు, సానుకూలపరుడు కూడా. అందువల్ల అతనికి ఎటువంటి హాని జరగదు.
ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నాగబాబు గారు Pitapuram కానీ అలాగే మంత్రి పదవి కూడా ఆయనకు వస్తుంది అని అంటున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు దీని గురించి?
ఎవరండి?
ఎమ్మెల్సీకి నాగబాబు గారికి ఇచ్చారు కదా, సో ఆయనకి మొత్తం ఈ Pitapuram నియోజకవర్గం మొత్తం ఆయన చేతుల్లో ఉంటుంది, అలాగే గోదావరి జిల్లాలు కూడా ఇస్తారని చెప్పి ఒక ప్రచారం ఉంది.
అవును అవును, ఇస్తే ఇవ్వచ్చు మేడం. ఎందుకంటే ఆయన
సో ఎలా ఉండబోతుంది ఆయన పాలన?
ఆయన పాలన బాగానే ఉంటుంది మేడం. ఎందుకంటే తమ్ముడు అడుగుజాడలు నడుస్తారు కాబట్టి, అన్నగారైనా కానీ తమ్ముడు అడుగుజాడలు నడుస్తారు. ఆయన మన Pawan kalyan అడుగుజాడలు నడుస్తారు అన్నయ్య నాగబాబు గారు. అందువల్ల పాలన బాగానే ఉంటుంది.